ఏ ఆపండి మీ ముచ్చట్లు. వదిన, కోడలిది ఫంక్షన్ వీడియో వచ్చిందంట కదా, ఆన్ చేసి చూద్దాం.
సరే వదిన.
ఫంక్షన్ వీడియో అంటున్న పెద్ద కవాలేరి.
ఇంటికి పెద్దోళ్ళు ఎక్కడ ఉంటారు అక్క? వంట రూమ్లో వంట చేసుకుంటుంటారు, మీరేమో ఇక్కడ బాతకాలు చేసుకుంటూ ఉంటారు.
అరే ఏందిరా గిట్ల అంటున్నావు? మేము ఇప్పుడే వచ్చి ఇట్లా కూర్చున్నాం కదా, మేమేం పని చేస్తలేమారా?
ఏ ఊకోరా, ఇదంతా సందడి చూస్తా అంటే దీపావళి పండుగ అంతా మన ఇంట్లోనే ఉన్నట్టుగా ఉన్నదిరా.
నిజమే అక్క.
అక్క, మనకు కూడా దీపావళి నోములు ఉంటే అయిపోయేది కదా, మనీళ్ళు కూడా ఇలా కలకలలాడుతూ ఉండే.
అక్క నువ్వు చెప్పింది నిజమేనే, కానీ మనకు దీపావళి నోములు ఉంటే ఒకరింటికి ఒకరం పోయేటోళ్ళమనే లేవు కాబట్టి మనం అందరం కలిసి అన్నయ్య వాళ్ళ ఇంటికి ఇట్లా వచ్చి సంతోషంగా ఉంటున్నాం.
అబ్బా నువ్వైతే సూపర్ చెప్పినావు వదిన, మీ అందరికి టీ పెట్టుకొని వస్తావు.
అదంతా సరే కానీ రేపు దీపావళి పండుగ, ఎవరి పనులు వాళ్ళకే ఉంటాయి. పటాకులు ముట్టిద్దాం పనులు ఇవాళ.
చూపించి మంచి మజిలీ ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు.